Welcome to Tarot Divine Messages. Dear viewers, ప్రస్తుతం మిమ్మల్ని ఏంటి బ్లాక్ చేస్తుంది? మిమ్మల్ని ఏది బ్లాక్ చేయట్లేదు. మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళని ఏది బ్లాక్ చేయట్లేదు. Path is very clear, very clear. చాలా వేగంగా సెలబ్రేషన్ చూస్తారండి మీరు. ఎస్, చాలా వేగంగా. ఎవరైతే మీకు వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటారో గూఢచారులకు అసలు ఛాన్స్ లేదండి. అలా చూస్తూ ఉంటారు అంతే. డబ్బులు ఇచ్చినా సరే వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి మీ విషయంలో ఏదైతే పనులు చేస్తున్నారో దానివల్ల కొంతమంది పనుల విషయంలో ఇబ్బంది కలిగించే ప్రయత్నాలు కూడా చేస్తారంట. కానీ అది జరగదండి. 6 is significant, అసలు మిస్ అవ్వకూడదు. ఫిక్స్ 6 6 lakhs అని మాట్లాడుకుంటారంట. బట్ ఏంటి అంటే సెల్ఫ్ కేర్ లేకుండా చేయలేరు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 333 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.